సైదాపురం మండలంలోని సిద్ధలకోన దగ్గర ఉన్నటువంటి శ్రీ మేధా దక్షిణామూర్తి ఆశ్రమం వాళ్ళు సంబంధించినటువంటి ప్రత్యేకంగా ఈరోజు ఇక్కడ అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆశ్రమ నిర్వాహకులైనటువంటి పాలడుగు వెంకటసాయి గారు మరియు అక్కడ ఉన్నటువంటి సుహాసినులు అందరూ కలిసి సువాసినులు అందరూ కలిసి పేదలకు ముఖ్యంగా ఈ వర్షం కారణంగా పనులు లేక ఇబ్బంది పడుతున్నటువంటి సందర్భంలో అన్న ప్రసాద వితరణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఇక్కడ ఉన్నటువంటి ఎంఎస్ కాలనీ, అదేవిధంగా సైదాపురం మండలంలోని కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి అనాథ సంఘం, పోలేరమ్మ దేవస్థానం దగ్గర ఉన్నటువంటి కొంతమంది పేదలకు ఈరోజు ఈ ప్రసాదాన్ని అందించడం జరిగింది. ముఖ్యంగా వర్షాభావంతో ఉన్నటువంటి పనులు లేక ఇబ్బంది పడుతున్నారనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు.
రండి, ఇట్టే లైన్గా రండి. మళ్ళీ మళ్ళీ మీరు లక్ష వెనక మళ్ళీ పోయేవారు.